Hi hello welcome back to our channel. ఈ రోజు అయితే మనం పండుగప్ప పులుసు చేసుకుందాం. ఈ పండుగప్ప పులుసు కోసం మనమైతే ఒక కేజీ పండుగప్పనైతే తెప్పించేసుకున్నాం. ఈ పండుగప్ప చేప అయితే గోదావరిలో పులస ఒకటి, పండుగప్ప ఒకటి మంచి స్పెషల్ గా చూస్తారు. ఇవి కాస్ట్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటాయి. ఈ పండుగప్ప చేపకి ఒక్కటే బోన్ ఉంటుంది కాబట్టి చాలా సెన్సిటివ్ గా ఉంటుంది. వండుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకుని వండుకోండి. చేసుకునే విధంగా చేసుకుంటే ఈ పండుగప్ప పులుసు కంటే ఏది అంత అద్భుతంగా ఉండదు. దానికోసం అయితే ఒక కేజీ పండుగప్ప చేపలను తెప్పించుకున్నాం, ఫ్రెష్ చేపల్ని. చేప తెచ్చుకున్న తర్వాత అయితే మంచిగా క్లీన్ చేసుకుని పసుపు వేసుకుని క్లీన్ చేసుకోండి. దానివలన స్మెల్ రాకుండా మంచిగా ఉంటుంది. ముక్క అయితే ఈ సైజు ఉండేలా చూసుకోండి. దానిలోకి ఒక రెండు స్పూన్ల కారం వేసుకోండి. రెండు స్పూన్లు అంటే రెండు స్పూన్లు కాదు, మీరు తెచ్చే క్వాంటిటీ బట్టి కారాన్ని వేసుకోండి. కారం వేసుకునేటప్పుడు బయట కొనే కారం కాకుండా మనం ఇంట్లో చేసుకునే కారం వేసుకుంటే చేప పులుసు అనేది ఇంకా చాలా బాగుంటుంది. అలాగే రుచికి సరిపోయేంత ఉప్పుని కూడా వేసుకోండి. తరువాత one by fourth tablespoon పసుపును కూడా వేసుకోండి. తరువాత కొంచెం ఫిష్ మసాలాను కూడా యాడ్ చేసుకోండి. తరువాత ఒక స్పూన్ ధనియా పౌడర్, ఒక స్పూన్ జీరా పౌడర్ వేసుకోండి. ఒకవేళ లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, లేకపోయినా బాగానే ఉంటుంది. తర్వాత ఆయిల్ని వేసుకుని మంచిగా ముక్కకి ఈ మసాలా అంతా పట్టేంత వరకు మంచిగా కలుపుకోండి. ఒకవేళ మీరు ఫ్రై చేయాలనుకుంటే కనుక గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్ ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. మసాలా అంతా ముక్కకు పట్టేలాగా కలుపుకొని ఫ్రిడ్జ్లో కానీ డీప్ ఫ్రిడ్జ్లో కానీ పెట్టుకుంటే ఒక వన్ అవర్ పాటు పెట్టుకోండి. మీరు చేపల పులుసు చేసుకునేటప్పుడు ఇలా పెట్టుకోవడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. మసాలా అంతా బాగా ముక్కకు పడుతుంది కాబట్టి ఆ టైంకి. మసాలా పట్టించిన తర్వాత వన్ అవర్ టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ అయినా ఖచ్చితంగా ఉంచి ఆ తర్వాత పులుసు చేసుకోండి, బాగుంటుంది. తర్వాత చేపల పులుసు చేసుకోవడం కోసం ఒక కడాయిని పెట్టుకుని, కడాయి అనేది ఖచ్చితంగా మందంగా ఉండాలి, అలాగే వెడల్పుగా కూడా ఉండాలి. మందంగా అయితే ఖచ్చితంగా ఉండాలి. కడాయి అనేది మందంగా లేకపోతే పులుసు మరగదు, అలాగే చేప ముక్క వెంటనే ఇరిగిపోతుంది. దానివలన కొంచెం కడాయి మందంగా ఉండేలా చూసుకుంటే పులుసు మంచిగా మరిగి చేప కరెక్ట్గా ఉడికి బాగుంటుంది. కడాయి హీట్ అయిన తర్వాత నాలుగైదు గరిటెలు ఆయిల్ అయినా వేసుకోండి. ఆయిల్ ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది. అయినా చేపల పులుసు చేసుకునేటప్పుడు ఆయిల్, పులుపు, కారం కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే పులుసుకి మంచి టేస్ట్ వస్తుంది. ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత నాలుగైదు లవంగాలను వేసుకోండి. లవంగాలు లైట్గా హీట్ అయిన తర్వాత చిన్నది చితుపుకొని మరాఠీ మొగ్గను వేసుకోండి. అలాగే ఒకటి లేదా రెండు బిర్యానీ ఆకులు కూడా వేసుకోండి. ఆ బిర్యానీ స్పైసెస్ అన్ని మంచిగా ఫ్రై అయిన తర్వాత రెండు లేదా మూడు మీడియం సైజ్ ఆనియన్స్ని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే ఐదు ఆరు పచ్చిమిర్చిని తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెండు వేసుకోండి. టూ మినిట్స్ అన్నా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి.
ఆనియన్స్ అనేవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత రెండు మీడియం సైజ్ టమాటోలను తీసుకుని పేస్ట్లా చేసుకుని వేసుకోండి. వీటిని ఫ్రై చేసుకోవటానికి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆ రెండు ఫ్రై అయిన తర్వాత రుచికి సరిపోయేంత ఉప్పుని వేసుకోండి. ఉప్పుని వేసుకునేటప్పుడు చూసుకుని వేసుకోండి, కావాలంటే తర్వాత అన్నా వేసుకోవచ్చు. తర్వాత one by fourth tablespoon పసుపును కూడా యాడ్ చేసుకోండి. అలాగే రెండు స్పూన్లు, రెండు లేదా మూడు స్పూన్లు మీకు కారం ఎంత తింటారో చూసుకుని దాన్ని బట్టి కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ధనియా పౌడర్ని యాడ్ చేసుకోండి. అలాగే జీరా పౌడర్ని కూడా యాడ్ చేసుకోండి. ఇందాక చేపలను కలిపేటప్పుడు నేను ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకోలేదు, అందుకని ఇప్పుడు వేసుకుంటున్నా. ఆనియన్కి టమాటోకి ఈ మసాలా కారం అంతా పట్టేలాగా ఒకసారి కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆయిల్ అనేది గ్రేవీని వదిలి పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయితేనే చేప పులుసు చాలా టేస్ట్ ఉంటుంది. చూసుకుంటూ కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, లేదంటే అడుగు మాడిపోతుంది. తర్వాత మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు అనేవి, వాటిని ఈ టైంలో యాడ్ చేసుకోండి. మొత్తం చేప ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో నెమ్మదిగా కలుపుకోండి, చూసుకుని కలుపుకోండి. చేప ముక్కలు అనేవి పచ్చిగా ఉండేటప్పుడే కలుపుకోండి, తర్వాత బాయిల్ అయిన తర్వాత కలిపితే అవి ఇరిగిపోతుంటాయి. మొత్తం కలిపిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని మంచిగా పులుపు వచ్చేలాగా పిండుకొని ఆ పులుపుని చేప ముక్కల్లో వేసుకోండి. పులుపు అనేది లైట్గా కొంచెం ఎక్కువ వేసుకోండి, సరిపోతుంది. పులుపు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు మూతను పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని తక్కువలో తక్కువ ఒక పదిహేను నిమిషాలైనా కుక్ చేసుకోండి. చేపల పులుసు మరిగిన తర్వాత ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీరని యాడ్ చేసుకున్నారు కదా, ఉంటే కరివేపాకు కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. చేపల పులుసు అనేది చేయగానే తినేయకుండా ఒక టూ are three hours పక్కన పెట్టి తింటే బాగుంటుంది, లేదా మార్నింగ్ చేసింది నైట్ తిన్నా కూడా చాలా బాగుంటుంది. చేపల పులుసు అనేది వేడి వేడిగా రెడీ అయింది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కూడా రెసిపీ ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఖచ్చితంగా. ఈ విధంగా చేపల పులుసు చేస్తే కనుక ఖచ్చితంగా మంచి టేస్ట్ అలాగే మంచి ఫ్లేవర్తో వస్తుంది. ముక్క వదలకుండా తినేస్తారు ఖచ్చితంగా. వీడియో పూర్తిగా చూసి వెళ్లే ముందు ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.